అన్న లైట్ కూడా ఆన్ చేయండి.
హలో
అన్న దయచేసి లైట్స్ ఆన్ చేయండి.
बात करते ज्यादा नहीं।
Hello hello.
అన్న దయచేసి వేదిక మీద వేరే వాళ్ళందరూ దిగిపోవాలి దయచేసి ప్లీజ్.
జై భీమ్, జై మాలా. మిత్రులారా, సోదరులారా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గడప గడప, not only Telangana, sorry క్షమించాలి, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి విచ్చేసిన నా మాల బాంధవులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. వివేక్ సార్ గారు కానీ, మన నాగరాజ్ సార్ గారు కానీ, మరి మన సర్వే సార్ కావచ్చు, స్టేజ్ మీద ఉన్నటువంటి మాల ప్రతినిధులు అందరూ కూడా మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా, భయపడకుండా, నిర్భయంగా ఈ గ్రౌండ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎవరెవరో చెప్తా ఉన్నారు మాలలు కేవలం పిడికెడే ఉన్నారని. కేవలం ఒక 15 రోజులు పోరాడితేనే ఇంతమంది జనాలు వచ్చిండ్రు. నీలాగా 30 సంవత్సరాలు పోరాడితే ఈ భారతదేశంలో ఉన్న మాలలందరినీ కదిలించే శక్తి మాకుంది. ఇక నీ 30 సంవత్సరాల అబద్ధాలకి గోరి కట్టడానికి ఈ తరంలో పుట్టినటువంటి మేము ముందున్నాం. ఖబర్దార్, మనువాదుల బూట్లు నాకే కుక్కల్లారా అని సవాల్ చేస్తా ఉన్నా. ఎవరం మనము? రెడీయా?
అన్న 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 రాజేష్ అన్న, ఈ మైక్ వేరు ఆ మైక్ వేరు.
ఓకే
ఇక్కడ ఈ మైక్ పంపిస్తా మరి.
సరే, పర్లేదు. కోరస్ ఇవ్వండి, ఏం కాదు. వినపడుతుందా?
రిధంకు రాదు,
నేను
రిధంకు రాదు.
ఇంటాగా.
కానీ
బాబు రెడీ? తారే రే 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 రా రే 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 రా.
అన్న దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి. దయచేసి గేట్లు క్లోజ్ చేసిరంట, జనాలందరూ చాలా మంది బయట ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి. గేట్లు బంద్ చేసిరంట, చాలా మంది బయట ఉన్నారు.
దయచేసి ప్లీజ్ అన్న, ఇంకా చాలా మంది వస్తున్నారు. వివేక్ అన్న కూడా వేలాది మందిగా వస్తా ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి ప్లీజ్,
నా పోలీసు సోదరులని రిక్వెస్ట్ చేస్తున్నా, నా పోలీసు బాంధవులను రిక్వెస్ట్ చేస్తున్నా, గేట్లు ఓపెన్ చేయండి, మాలల్ని లోనికి రానియండి
అన్న దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి.
ప్లీజ్.
ప్లీజ్.
దయచేసి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం
మన మాల సోదరులందరూ కూడా పోలీస్ అధికారులకు కోఆపరేట్ చేయండి. మనం డిసిప్లిన్కు మారుపేరు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి. పోలీసు బాంధవులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సహకరించండి. ధన్యవాదాలు. రాజేష్ కానివ్వండి.
ఒక్క నిమిషం సార్, ఆ మైక్ వచ్చిన తర్వాత వాడతాం. ప్లీజ్ తొందరగా తీసుకోండి. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి, వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్లో పడతా.
అన్న రెండు పెట్టుకో, రెండు పెట్టుకో మైకులు.
మాలలం మే మాలలం మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. మాలలం మే మాలలం మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. మాలలం మే మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం, ఉద్యమాల
బిడ్డలం అస్తమించని పొత్తులం,
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం,
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం.
సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోళ్ళం. మాలలం మే మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మే మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు.
అరే మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
నడవని బాట లేదు, ఎత్తని బందూకు లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు,
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు.
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
పోరుబాటకు పెద్ద కొడుకై ముందు వరుసలో నడిచినోళ్ళం. మాలలం మే మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మే మాలలం మహామల్ల యోధులం,
ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఆపండి దయచేసి నా మాల సహోదరులారా, ఈ వర్షానికి భయపడే మట్టి మామనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం. మన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాడికి వర్షం పడ్డా సరే మాలోలు తిక్కల పడితే ఇంకా ఎవడికి కూడా భయపడరు అనేటువంటి నమ్మకాన్ని మన నాయకులకు కల్పించే ఇక్కడి నుంచి పోవాలని మన నాయకులకు కల్పించే ఇక్కడి నుంచి పోవాలని తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు ఉండే వాళ్ళు చేయలేపండి. Thank you very much sir. Nagaraj sir, నిరభ్యంతరంగా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. మనం నిప్పు రవ్వలం, బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులం అని చెప్పి ఈ సమాజానికి తెలియజేయండి. Thank you very much.